ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ కుజ శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము రెండవ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ఇరవైవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పన్నెండవ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము పదమూడవ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మిధున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన గతులు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో చూసినట్లయితే గనక ఈ రాశి వారికి ఏకాదశంలో గురువు, దశమంలో రాహువు, అష్టమంలో శుక్రుడు అనుకూల యోగాలను ఇస్తున్నారు. ఇక నవమ కోణాధిపతి భాగ్యస్థాన సంచారము ఇది కూడా మీకు విశేష యోగదాయక ఫలితాలను ఇస్తుంది. ధన, విద్య, కుటుంబ, వాక్ వాహనకారకుడైనటువంటి గురువుగారి ఏకాదశ సంచారము మిగిలిన అన్ని గ్రహాల దోషాలను కూడా పరిహారం చేస్తుంది. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే గనక ఆరోగ్య భాస్కరాదిచ్చేతని ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము ఈ మాసము అష్టమ నవమ స్థానంలో అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించండి. యోగా, ధ్యానం వంటివి ఆచరించడం మీకు మేలు చేస్తుంది. అయితే గురుబలం బాగుండటంతో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా వెంటనే రికవరీ అవుతారు, ప్రాబ్లం లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. నానామూలక ధనలాభం ఉంటుంది. స్థిరాస్తుల వృద్ధి, ధనలాభం కలుగుతుంది.
వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు. గురు భగవాన్ని ఏకాదశ సంచారం మీ సంపాదనను వృద్ధి చేసి ఆర్థిక లాభాలను ఇస్తుంది. కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఇంతకు ముందున్న కష్టాలు తొలగిపోతాయి. మీ కోరికలు ఫలిస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. అయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలుంటాయి. ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు అప్పటికి మౌనం వహించండి. మౌనేన కలహం నాస్తి అని పరిస్థితిలో ప్రశాంతత చేకూరుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరింత ఎక్కువ ప్రయత్నం అవసరమవుతుంది. ఈ రాశివారు మీ సంతానంతో సంతోషంగా గడుపుతారు. అయితే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మీరు చేయాలనుకున్న పనులు ఆత్మవిశ్వాసంతో విజయవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు సానుకూల పడతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. వారితో సంతోషంగా విందు వినోదాలు ఉంటాయి. స్త్రీ మూలక సుఖ సంతోషాలు అంటే అది తల్లి కానీ, అక్క కానీ, భార్య కానీ, మిత్రురాలు కానీ, ఎవరైనా కానీ వారితో మీరు సంతోషంగా గడుపుతారు. విద్యా వివేక వృద్ధితో పాటు అన్ని విషయాల్లో కూడా ఉన్నతిని సాధిస్తారు. ఆనందంగా ఉంటారు. గౌరవ మర్యాదలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. సీనియర్ అధికారుల సహకారం ఉంటుంది. మీ కెరీర్ బాగుంటుంది. అయితే ఎవరైనా ఉద్యోగం మారాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మారటం అవసరం. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. అయితే మధ్య మధ్యలో కొన్ని ఆటంకాలు ఉంటాయి. నమ్మకంతో ఇతరులకు ముఖ్యమైన పనులు అప్పగించవద్దు. స్త్రీలకు ద్వితీయ పక్షం అనుకూలంగా ఉంటుంది. కళాకారులకు కూడా ద్వితీయ పక్షము అనుకూల యోగాలను ఇస్తున్నది. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. అయినా కూడా మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి మరింత శ్రద్ధ ఆసక్తితో చదవాలి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఆ అవకాశం వస్తుంది. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోండి. ఆకస్మిక సంఘటనల పట్ల జాగ్రత్త వహించండి. ప్రయాణాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. రుణబాధ, తిప్పట, పనులలో ఆటంకాలుంటాయి. అగౌరవం, అకారణ కలహాలు వచ్చే అవకాశం ఉన్నందున మీరు ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. అనవసరంగా అబద్ధాలు ఆడవద్దు. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణ, గణపతి స్తోత్ర పారాయణ చేయండి. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. అవకాశం ఉంటే ఒక మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆలయంలో అభిషేకం చేయించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి ఫిబ్రవరి మాసంలో మిధున రాశి వారి మాసఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.